అందరికీ నమస్కారం. ఇటీవల కన్నప్ప సినిమా రిలీజ్ అయింది. అసలు దాని గురించి మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే హిందూ ధర్మానికి చేస్తున్న ద్రోహాల్లో ప్రధానమైన ద్రోహం ఈ సినిమా వాళ్ళు చాలా కాలంగా చేస్తున్నారు. కేవీ రెడ్డి గారి కాలంలో కథ మీద ఎక్కువ దృష్టి పెట్టి పురాణాలకి కళంకం రాకుండా జాగ్రత్తలు తీసుకునేవారు. తర్వాత మిగతా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా కమలాకర కామేశ్వరరావు గారు కానీ వాళ్ళందరూ ఆ జాగ్రత్తలు తీసుకున్నారు. ఎన్టీ రామారావు గారు తరం వచ్చిన తర్వాత కథలను వక్రీకరించడం మొదలెట్టారు, పురాణ కథల్ని. ఇంకా ఈనాటికి వస్తే ఆ ఒక్క జాతి తేడా జాతి వాడు సినిమాలో రాఘవేంద్రరావు గారు వాడు అంతే, వాడిని గౌరవం ఇచ్చే గౌరవం ఇచ్చుకునేంత గొప్ప వాళ్ళు అయితే వాళ్ళు కాదు. వాళ్ళు ఎందుకంటే మో మోసాలు మోసాలు దారుణాలు కాదు, ద్రోహాలు చేస్తున్నారు వాళ్ళు, హిందూ ధర్మానికి ద్రోహాలు చేస్తున్నారు. ప్రతి స్త్రీని సీతాదేవిని కూడా వాడు అశ్లీలంగా చూపించాలనే తత్వం అన్నమాట వాళ్ళది. ఆ కా జాతే తేడా జాతి అనమాట. ఇప్పుడు ఈ కన్నప్ప సినిమా కూడా అంతే. సినిమాలో స్టోరీ మీద దృష్టి పెట్టడం మానేసి సినిమా అంత దరిద్రం దరిద్రం ఆడవాళ్ళని అంత అశ్లీలంగా చూపించవలసిన అవసరం ఉందా? అలా చూపిస్తే ఆ సినిమా అసలు ఏ దానికి you certificate ఎలా ఇచ్చారు, ఎలా ఇస్తారు? అది భక్తి రసమా? అంటే హిందూ భక్తి రసం అంటే ఇంత లోకువా, ఇంత వెటకారమా? ఇంకా ఇందులో శివుడు పాత్ర ధరించిన అక్షయ్ కుమార్ గారికి మెడలో యజ్ఞోపేతం లేదు. అసలు శివుడు అంటే యజ్ఞోపేతం లేకుండా కుదురుతుందా? అసలు యజ్ఞోపేతం లేకుండా అసలు దేవతామూర్తులు ఉంటారా? శివుడికి అసలు యజ్ఞోపేతమే లేదు. ఇంకా కాజల్ అగర్వాల్ మొహం మీద బొట్టే లేదు, సరైన బొట్టే లేదు, ఏదో బొట్టు పెట్టారు అంతే. హిందీ అందుకని వీళ్ళు పురాణ కథలని వక్రీకరించడం అంటే అదే నిజం అనిపించేలా చేసి చూపించడం అనే ఒక దారుణాన్ని వీళ్ళు చాలా కాలం చేస్తుంది. ఇది ఒక కుట్ర, కుట్ర వ్యాపారం అన్నమాట. హిందూ ధర్మం మీద వ్యాపారం, అలాగే at the same time Hindu ధర్మం మీద దారుణమైన కుట్ర. పోనీ వాడు ఏమన్నా నిజంగా పద్ధతిగా ఉంటారా? వాడి ఫ్యామిలీ ఫోటోలు చూడండి, ఎక్కడ చూసినా ఒక్కళ్ళ మొహాలు బొట్లు ఉన్న వాళ్ళు అసలు క్రిస్టియన్లో తెలియదు, ముస్లింలో తెలియదు. వ్యాపారానికి మాత్రం హిందుత్వం కావాలి వాళ్ళకి. ఒక్కడికి మొహ మొహాలు బొట్లు ఉండవు, భార్యకు కానీ పిల్లలకు కానీ ఎక్కడ ఏ ఫోటోలోనూ కూడా. వాడి అక్కో చెల్లో ఒకటి ఉంటుంది, అదొకటి అదేంటో తెలియదు, అది అదో రకంగా ఉంటుంది. అలా అసలు వీళ్ళకి కనీసం హిందూ ధర్మం మీద గౌరవం లేదు, అభిమానం లేదు, మర్యాద లేదు, కానీ ద్రోహం మాత్రం చేస్తున్నారు. అంచేత ఇలాంటి సినిమాల్ని సరే ప్రభాస్ గారు ఆ సినిమాలో నటించడం అనేది చాలామంది కేవలం ఆ ప్రభాస్ని దృష్టిలో పెట్టుకుని కొంతవరకు సినిమాలు చూడడం అనేది జరిగింది. ఆయన కేవలం పెదనాన్నగారి మీద ఉన్న అభిమానంతో నటించాడే తప్ప ఈ నీచ పనులకి అతనికి సంబంధం బాధ్యత అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. అది ఒక అభిమానంతో భక్తిరసం అనే ఉద్దేశంతో నటించారు తప్ప అంతకంటే కనిపించలేదు. కానీ వీళ్ళు భక్తిరసం ముసుగులో ఇంతటి దారుణాలు, ఇంతటి అశ్లీల, ఇంతటి అసహ్యాల్ని చేయడం అనేది మాత్రం ఎంత మాత్రం క్షమించరాని నేరం. ఎందుకంటే శివుడికి మెడలో యజ్ఞోపేతం లేకపోవడం ఏంటి? మెడలో యజ్ఞోపేతం లేకుండా శివుడు ఏమిటి? అసలు ఎవడు ప్రశ్నించేవాడు లేడు. అసలు సినిమా ఎవరన్నా చూస్తారా? చూసినా చూడకపోయినా పర్వాలేదు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాం. ఇంక ఇవన్నీ పక్కన పెడితే లొకేషన్స్ కోసం న్యూజిలాండ్ వెళ్ళాలా? అంటే ఇంత కోట్లలో డబ్బుని తీసుకెళ్ళి విదేశాలకు ఎందుకు ఇవ్వాలి? నేను లొకేషన్స్ ఇక్కడ లేవా? ఇక్కడ మారేడుమిల్లి అడవులు లేవా? లేకపోతే చింతూరు అడవులు లేవా? ఎన్ని అడవులు ఉన్నాయి? ఒక్క అడవికి తీస్తే అడవికి పేరు వచ్చేది కదా. అంటే భారతీయ వాణిజ్యంలో కనీసం భారతీయ make in India programme Modi గారు అక్కడ ఇస్తే కనీసం ఈ చిన్న ఉపకారం కూడా చేయలేకపోయారా? దీనికి కూడా విదేశాలని పోషించాలా? అంచేత ఏ విధంగానూ కూడా ఇది ధర్మబద్ధం కాదు, న్యాయబద్ధం కాదు. హిందూ ధర్మానికి అయితే మాత్రం ధర్మబద్ధం కాదు, ధర్మద్రోహం. ఇలాంటి సినిమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదరించకూడదు. ఒక భక్తిరసమైన సినిమా తీశారంటే దాంట్లో గౌరవప్రదంగా ఉండాలి క్యారెక్టర్స్. నేను క్యారెక్టర్ లేని క్యారెక్టర్స్ని పెట్టకూడదు. అలాగే ఒక గౌరవప్రదమైన క్యారెక్టర్ని తీసుకొచ్చి క్యారెక్టర్లెస్గా చూపించకూడదు. అలాగే ఎవరికి ఉండవలసిన అలంకరణలు వాళ్ళకు ఉండాలి. పరమేశ్వరుడు అంటే ఖచ్చితంగా మెడలో యజ్ఞోపేతం, నుదుటిన మెడలో నాగుపాము, ఇవన్నీ ఉండాలి. ఒక గౌరవప్రదమైన భావం కనిపించాలి. అంతేగాని ఇప్పుడు పార్వతీదేవి క్యారెక్టర్ వస్తే పార్వతీదేవి అని చెప్తే కానీ తెలియదు ఎవరికి. అది కాజల్ అగర్వాల్నే చూస్తున్నారు అందులో, అందరూ అందులో ఎవరు పార్వతీదేవిని చూడట్లేదు. అలాగే అక్షయ్ కుమార్ని అక్షయ్ కుమార్నే చూస్తున్నారు, కన్నప్పని కా కన్నప్పని చూడట్లేదు, మంచు మనోజ్నే చూస్తున్నారు. అలాగే చేశారు అంతాను. అంటే వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటూ ఇక్కడ కొన్ని వీధుల్లో అక్కడ దుష్ప్రచారాలు చేస్తుంటారు హిందూ ధర్మం మీద. ఆ దుష్ప్రచారం ఇది గ్రాండ్ లెవెల్లో చేశారనమాట. గ్రాండ్ లెవెల్లో దుష్ప్రచారం చేసే ప్రోగ్రామే ఈ కన్నప్ప సినిమా. ఇలాంటి సినిమాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూ ధర్మంలో ఆక దీన్ని ప్రతిఘటించాలి, ఆదరించకూడదు. ఇంకా దీంట్లో బ్రాహ్మణులను చాలా హీనంగా చూపిస్తూ చాలా సన్నివేశాలు చేస్తే మన సిరిపురం సుధా శ్రీధర్ గారు, బ్రాహ్మణ సంఘ నాయకులు, పెద్ద యుద్ధం చేసి ఆ బిట్స్ అన్ని తొలగించారు. అంటే బ్రాహ్మణుల్ని, హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేస్తూ హీనంగా నీచంగా చేస్తూ తీస్తే ఈ సినిమాలను మనం ఆదరించచ్చంటారా? ఆలోచించండి, మీరే ఆలోచించండి. ఇప్పటికే సినిమాకి ఏం పెద్ద హిట్ టాకు లేదు, ఏమీ లేదు. కానీ వాళ్ళు ప్రచారం మాత్రం గట్టిగానే చేసుకుంటున్నారు. వాళ్ళు ఎంత చేసినా ప్రతి హిందువు బాధ్యత వహించాలి, ఇలాంటి సినిమాల్ని ప్రతిఘటించాలి. ఓటీటీలో చూడొద్దు, సెల్ ఫోన్లో కూడా చూడొద్దు, ఎక్కడ చూడొద్దు, అసలు థియేటర్కి వెళ్ళి అసలు చూడొద్దు. జై హింద్.